చైన్ స్నాచర్లు వీళ్ళ వల్ల మొత్తం ఏంటంటే చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు దీని వల్ల ప్రతి కూడలిలో మేము సిసి కెమెరాలు ఏర్పాటు చేస్తాం సిసి కెమెరాలు ఏర్పాటు చేసి పూర్తి భద్రత కల్పిస్తాం ఒక భయపడేలా చేస్తాం అంతేకాకుండా ఎఫ్ఐఆర్లు ఇంటి వద్దకే ఎఫ్ఐఆర్ ఇప్పుడు ఆడవాళ్ళు వచ్చేసి డైరెక్ట్ గా వచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి సిగ్గుపడతారు అయితే బాధపడతారు ఎందుకు మన పోలీస్ స్టేషన్ కదండి డైరెక్ట్ గా ఇంటి వద్దకే ఎఫ్ఐఆర్ ఏమన్నా ఇంటి వద్దకే వచ్చి ఎఫ్ఐఆర్ కట్టుకునేలాగా మేము ఏర్పాటు చేస్తాం అంతేకాకుండా ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ చూడండి ఎంత దారుణంగా ఉందంటే ఒక డ్రైనేజ్ వ్యవస్థ కానీ లేకపోతే కొంతమూరిలో చూస్తుంటే వాటర్ కొనుక్కోవాల్సిన పరిస్థితి మనకి మనకేంటి కర్మ రాజమండ్రి అయింటి గోదావరి పరిహార ప్రాంతంలో ఉంటూ రాజమండ్రిలో ఉంటూ రాజమండ్రి రోడ్లో కూడా ఉంటూ ఏంటంటే మనం నీటిని కొనుక్కునే పరిస్థితి ఏంటి ఈ దుస్థితి ఏంటి వర్షం పడిందంటే పూర్తిగా రోడ్లన్నీ బ్లాక్ అవ్వాల్సింది రోడ్లన్నీ బ్లాక్ అవుతున్నాయి ఇదొక్క దీని మీద దృష్టి పెట్టాం ఈ డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేస్తాం ఈ డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసి మళ్ళీ ఇటువంటి సమస్యని తలెత్తకుండా చేస్తాం అంతేకాకుండా ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు అవి కల్పిస్తాము అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎవరైతే చదువుకోకుండా మామూలుగా ఉన్నారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉదాహరణకి విద్య ఎవరికి ఏమి చదువు రాదు కానీ వాళ్ళని కూడా వరకు చదువు అది ఏమి రాదు లేకపోతే కొంచెం ఏమి లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ డ్రైవింగ్ వరకు కనీసైతే డ్రైవింగ్ అని చేస్తే ఏదో ఒక వృత్తి నైపుణ్యంలో మూడు నెలలు ప్రతి మూడు నెలలకి స్కూళ్ళలో ఉన్న టీచర్లకి ప్రతి మూడు నెలలకి ఒకసారి స్పెషల్ స్పెషల్ కోచింగ్ కన్ స్పెషల్ కోచింగ్ ఇప్పించి వాళ్ళని వాళ్ళ ఒక లెవెల్ కి తీసుకు తర్వాత ఏంటంటే మనకి గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రతి దానికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది ఇప్పుడు అనారోగ్య సమస్య చాలా ఎక్కువగా దానికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళలేదు దానికి ఏంటంటే ప్రతి ఏరియాలో ఒక చిన్నపాటి గవర్నమెంట్ హాస్పిటల్ ని చిన్నపాటి గవర్నమెంట్ హాస్పిటల్ ఒక ఏడు వందల టెస్టులు దాకా ల్యాబ్ సెంటర్ని ఏర్పాటు చేసి ప్రతి అంటే అన్ని చిన్న చిన్న వాటికి ఇక్కడే వాళ్ళ ఇంటి దగ్గరలోనే వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాల్లోనే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చేలాగా చిన్న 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 ఫ్రీ ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు అందరూ ఎక్కువగా నష్టపోతుంది ఏంటంటే ఫేక్ కాల్స్ తర్వాత అన్వాంటెడ్ కాల్స్ ఎవరో ఫోన్ చేస్తారు ఎవరో లింకులు పెడతారు తర్వాత ఏంటంటే ఫేస్బుక్ లో ఈ టార్చర్ ఎక్కువైపోయింది జనాలకి ఏంటంటే ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ అన్వాంటెడ్ కాల్స్ లేకపోతే అన్వాంటెడ్ పర్సన్ నుంచి ఎక్కడి నుంచి తెలియదు పర్సన్స్ నుంచి ఇలాగా టార్చర్స్ ఎక్కువ దీని గురించి మేము సోషల్ మీడియాకి సపరేట్గా ఒక సెంటర్స్ పెడతాం దాని గురించి ఎటువంటి ఎటువంటి ఫ్రాడ్స్ లేకుండా ఇప్పుడు తెలుగుదేశం ఉంది మేము అడుగుతున్నాము ఏంటంటే ఆల్రెడీ మీరు బీజేపీతో ఉన్నారు కదా మరి వాళ్ళే చెప్పొచ్చు కదా ఈ ల్యాండ్ టేకింగ్ అని రద్దు చేయొచ్చు కదా మీరేమో రద్దు చేస్తామంటారు వాళ్ళేమో ఇంప్లిమెంట్ చేస్తారు దీనివల్ల ప్రజలు ఆస్తి నష్టపోతున్నారు కదా ప్రజల హక్కును కోల్పోతున్నారు కదా ప్రజల హక్కును కోల్పోతున్నారు కదా వాళ్ళ ఆస్తికి భద్రత ఏది తర్వాత ఏంటంటే ఇప్పుడు అమరావతి అమరావతికి సంబంధించిన కేవలంగా అమరావతికి సంబంధించిన ఆస్తుల్ని పెంచుకోవడం కోసమే ఈ ఎలక్షన్స్లో టీడీపీ ఇతర పార్టీని కలిపోతుంది కానీ తనకి సొంతంగా ఎటువంటి పార్టీల మీద ప్రేమ లేదు దీన్ని అందరూ ప్రజలందరూ గుర్తించాలి నేను చెప్పేది ఏంటంటే చదువుకునే వాళ్ళకి తర్వాత న్యాయ నీతిగా న్యాయంగా పనిచేసే వాళ్ళకి ఒక అవకాశాన్ని కల్పించండి దయచేసి మీ అందరి ఓటు మన జై భారత్ నేషనల్ పార్టీ సింబల్ అయిన టార్చ్ లైట్ గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నీరు నీరు సమస్య చాలా సమస్య ఉంది కొంతమంది కానీ అక్కడ వాళ్ళు కొనుక్కుంటున్నారు నీరు డ్రైవింగ్ అసలు సరిగా లేదు మెయిన్ సమస్య రోడ్లు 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 ఇప్పుడు రోడ్లు సరిగ్గా లేవు ఈ మధ్య రెండు మూడు రోజులు ముందు రోజులు రోడ్లు ఎనకంటే ఒక నెల రోజులకి వెళ్తలే సార్ బొమ్మ దగ్గర ఒక టర్నింగ్ టీన్లో మొత్తం రోడ్లు సరిగ్గా ఉండదు కానీ జస్ట్ ఒక నెల రోజులకి వెళ్లేసారు ఇప్పుడే రిపేర్లు చేస్తున్నారు చాలామంది రోడ్లు బాగాలేవు ఇప్పటికి ఇప్పుడు చేసిన కానీ చెప్తున్నారు ఆ తెలివితేటలు వాళ్ళకి పెట్టుబడులు పెట్టడానికి ఆర్థిక వనరులు ఉండవు అయితే దానికి సంబంధించిన ఆర్థిక వనరులు మేము కల్పిస్తాం వాళ్ళ తెలివితేటలు ఇంప్లిమెంట్ చేసేలాగా ప్రతి ఒక్క యువతని ఆర్థికంగా బలోపేతం చేసేలాగా కూడా మేము చేస్తాం ఇది మా అన్నిటికంటే ముఖ్యం ముఖ్యమైన పాయింట్ అది ఇది ఒకటి మాత్రం